తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
2024 సంవత్సరం ఫిబ్రవరి మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ధనుసు రాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రానున్నాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైన వ్యవహారాలు బాగున్నాయి. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా చాలా బాగున్నాయి. భార్యాభర్తలు కుటుంబపరమైన అంశాల్లో ఏవైనా అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి వాళ్ళకి అవన్నీ కూడా సమసిపోయి సఖ్యతతో అన్యోన్యతతో జీవించేటువంటి అవకాశం. వివాహం కానటువంటి వారికి కళ్యాణ యోగం. ఎంతో కాలంగా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నటువంటి మీరు ఈ విషయాన్ని కుటుంబంలో చెప్పలేకో, కుటుంబ సభ్యుల్ని ఒప్పించలేకో, అటువైపు వారిని ఇటువైపు వారిని ఏకం చేద్దామన్నటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా మీ ప్రయత్నం సఫలీకృతం అవుతుందో లేదో అన్న ఆలోచనతో కూడినటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు పొందబోతున్నారటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ కుటుంబంలో మరో వ్యక్తి యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు ముందుండి ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకోగలుగుతారు. దానివల్ల మీ పెద్దరికాన్ని నిలబెట్టుకుంటారు. ఆర్థికపరమైన అంశాల్లో మీ గత జీవితంలో ఏదైనా కోల్పోయి ఉంటే, ఏ విషయంలోనైనా సరే విజయాన్ని సాధించలేకపోయి ఉంటే, ఆ గతానికి సంబంధించిన ఆలోచనలు మిమ్మల్ని మదన పెడుతూ ఉంటాయి. ఏదో చేయాలన్నటువంటి మనసులో సంకల్పం, సాధించి తీరతామన్నటువంటి మానసికమైనటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా మళ్ళీ మిమ్మల్ని కార్యోన్ముఖులను చేయటంతో పాటుగా ఒక కొత్త వ్యవస్థకి మళ్ళీ మీరు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. ఏ ఒక్క వ్యక్తి దగ్గర మనం వృత్తి ఉద్యోగం చేయటం కాదు, మనం కూడా కొంతమందికి మనం ఉపాధిని వాళ్ళి, ఉద్యోగాన్ని వాళ్ళి 10 మందిని మనం పోషించగలిగిన స్థితిలో ఉండాలన్నటువంటి ఆలోచన చేత ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇది సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది.
భగవంతుడి యొక్క అనుగ్రహం చేత యోగదాయకమైన స్థితిగతులు ఉన్నాయి. మానసికమైనటువంటి సంఘర్షణ నుండి బయటపడతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా బాగున్నాయి. కానీ మీ ఆధీనంలో నడుస్తున్నటువంటి వివిధ వ్యాపార సంస్థలకు మాత్రం అధికారుల వల్ల ఏవైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార పత్రాలు సరిగ్గా లేకపోవటం, వ్యాపారంలో ఏవైనా లోటుపాట్లు ఉండటం, కొంతమంది వ్యక్తులు కావాలని చెప్పి అధికారులకు ఒప్పందించటం వల్ల కొన్ని విషయాల్లో అధికారులతో మీకు అనవసరంగా ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణం, వ్యాపారాన్ని నష్టం చేసేటువంటి కుట్రలు కొన్ని సాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వైవాహిక జీవితం బాగుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు వల్ల చాలా ఉన్నతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి అంశాలు రాబోతూ ఉన్నాయి. జీవితంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళబోతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించిన యజమాని అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క పెద్దల యొక్క మద్దతును కూడగట్టుకుంటారు. సమీపమైన భవిష్యత్తులో మీరు చేసేటువంటి ఒక ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. దానివల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. పేరు ప్రఖ్యాతలు లభించేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. రాజకీయ నాయకులకి పదవి యోగం ఉంది. మీరు ఊహించినట్టుగానే మీ యొక్క ఆలోచనలు వాస్తవ రూపాన్ని దాలుస్తాయి. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం ఎంత చేతికి వచ్చినా అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ధనం ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఉంది. కుటుంబంలో, సమాజంలో పెద్దరికం కోసం మీరు పాటుపడతారు. బరువు బాధ్యతల్ని మోస్తూ ఉంటారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాల కోసం మీరు ఎన్నో ఇబ్బందులు, తిప్పలు, పాట్లు పడ్డప్పటికీ కూడా కుటుంబ సభ్యులకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతిని మాత్రం తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం కొనసాగుతూ ఉంది. అమ్మవారి దేవతా స్వరూపాలు, వాటిలో బాలా త్రిపురాంబిక అమ్మవారు పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు అమ్మవారిని పూజించి వస్తే యోగదాయకమవుతుంది. అమ్మవారి ఆలయ ప్రాంగణానికి సమీపంలో నిద్ర చేయటం వల్ల జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. గ్రామదేవత స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవార్లను కూడా 108 నిమ్మఫలాల మాలను అమ్మవారికి అందజేయటం, పాల పొంగళ్లను అమ్మవారికి అందజేసిన అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కొనసాగుతూ ఉంది. ఈ ధనుసు రాశి జాతకులకి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగంతో పాటు జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి జీవిత లక్ష్యాన్ని సాధించగలిగినటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగినటువంటి కాలంగా కూడా మనం అభివర్ణన చేయొచ్చు. కానీ అధికారులతో అనవసరంగా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు పొంచి ఉన్నాయి. మీ భవిష్యత్తు కోసం మీరు ఏదైనా ప్రయత్నాన్ని కొనసాగిస్తే అనుకూలవంతం కాకపోగా ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికమవుతూ ఉన్నప్పుడే ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతూ ఉంటాయి. మరేం పర్వాలేదు, భగవంతుడు కాలం మీకు అనుకూలంగానే ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలగడానికి ఈ పరిహారాలను ఆచరించడం వల్ల అనుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా ఈ రాశి జాతకులు పొందేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది.